వాచాం మలం శరీరస్య చ వైద్యకేన యోపాకరోత్వం ప్రవరం మునీనాం పతంజలిం ప్రాంజలిం ప్రాణతోష్మి.
పతంజలిం ప్రాంజలిం ప్రాణతోష్మి.
Very good sir. జ్ఞానముద్ర ఒక శ్వాస ఓంకారం ఎండ్ చేసుకోవాలి. Just relax and take normal breathings. Touch your chest, do Okar sound. O. Touch your throat, do Makar sound. Ma. మూడు కలిపి చేయాలి. సకాశం ఓంకారంతో ఎండ్ చేసుకోవాలి. చివరి మకాసం ఎక్కువ తీసుకోవాలి. Very good sir. Rigveda yoga prayer. Om సంగచ్చధ్వం సంవదధ్వం సంవో మనాంసి జానతాం దేవభాగం యథా పూర్వే సంజనానా ఉపాసతే సంజనానా ఉపాసతే సంజనానా ఉపాసతే. Very good. Release Come to Samasthiti. Do practice Vajrasana. So fold your left leg from back side. Then right leg. Inhale and exhale. Both knees and toes together. Make the spine should be straight line. Bhairav Mudra, left arm above right arm, both arms together. Vajrasana నుంచి కానీ ప్రాణాయామాలు ప్రాక్టీస్ చేసుకుంటే బ్యాక్ బోన్ స్ట్రైట్గా ఉంటుంది, ఎక్కువ గాలి తీసుకోవడానికి బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా మనం తీసుకుంటే గాలి 300 to 400 ml తీసుకుంటూ ఉంటాము నిమిషానికి. కానీ మనం తీసుకునే బ్రీతింగ్ తీసుకోవడం వల్ల, ఈ డీప్ బ్రీతింగ్ ప్రాణాయామం వల్ల మనకు 300 to 1500 గాలి తీసుకుంటాం. అంత మనకు గాలి ఆక్సిజన్ లెవెల్స్ ఎక్కువ పెంచడానికి కూడా హెల్ప్ చేస్తుంటుంది ఈ డీప్ బ్రీతింగ్ ప్రాణాయామం. ఇప్పుడు ఉండే లైఫ్ స్టైల్లో ఈ దీర్ఘ శ్వాసలు బాగా హెల్ప్ చేస్తుంటాయి. దీర్ఘ శ్వాస ప్రాణాయామంలో మొదటిది అబ్డామినల్ ప్రాణాయామం. ఓన్లీ పొట్ట మాత్రం కలుగు నాలుగు ఇంటి పెట్టి కళ్ళు మూసుకొని ఫస్ట్ గాలి కిందికి వదిలి కిందికి తీసుకోవాలి. మనకు డయాఫ్రమ్ సంకోచ వచ్చింది, లంగ్స్ పెరగడానికి అబ్డామినల్ బాగా హెల్ప్ చేస్తుంటుంది. కపాలభాతి పెట్ట మెడికల్ చేసుకొని చివరి ఆపుకోవాలి. ఓకే సార్, కపాలభాతి. కపాలం అంటే స్కల్, భాతి అంటే మురికి. మనకు తలనొట్టి మురికి తొలగించడానికి హెల్ప్ చేస్తుంటుంది. అదే బ్రెయిన్ సెల్స్ యాక్టివేట్ చేయడానికి, నెక్ ఎక్సర్సైజ్ కు, థైరాయిడ్స్ కు, అదే కదా శరీర ఆకృతి పెంచడానికి కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ సూర్యనాడి ప్రాణం. చూపులను ఎదురు పక్కన పెట్టుకుని ఎడమ కుడుము తీస్తే వదిలాడు. సూర్యభేదం దీన్ని పింగళ నాడు అంటే ఈనాడు ఎక్కువ ప్రాణశక్తిని కూడా హెల్ప్ చేస్తుంటుంది. నెక్స్ట్ చంద్రనాడు ప్రాణాయామం. కుడుముఖం బట్టి ఎడమ తీస్తే వదిలాడు. ఓకే సార్, చంద్రభేదన దీని ఈనాడు అంటే మనోశక్తిని కూడా బాగా హెల్ప్ చేస్తుంది. భస్త్రికా ప్రాణాయామం. కుడుము చూసిన ఎడమ కుడుము పైన ముక్కు మార్చుకో, కింద మార్చకూడదు. ఓకే సార్, భస్త్రికలో ఆల్టర్నేటివ్ బ్రీతింగ్, అనులోమ విలోమ ప్రాణాయామం. ఇది ఈనాడు సుషుమ్నాడిని యాక్టివేట్ చేసి దైవశక్తిని కూడా హెల్ప్ చేస్తూ ఉంటుంది. నెక్స్ట్ శీతలి ప్రాణాయామం. నాలుగు మర్చి గాలి తీసుకుని గాలి ఉండాలి. First do abdominal movement, first exhale, full tongue inhale. పైకి పోయిన నాలుగు ఎంగిటి పెట్టి ముక్కు చిట్టిని గాలి కిందికి వదలాలి. శీతలి ప్రాణాయామం నాలుగు ఇది బాడీని కూలింగ్ చేస్తూ అసిడిటీ గ్యాస్ బాగా హెల్ప్ చేస్తుంది. శీత్కారి పలసాని గాలి గాలి డబుల్ మూమెంట్స్. శీత్కారి ఇది కూడా బాడీ కూలింగ్ చేస్తూ దంత నోటి సమస్యలకు అదే అసిడిటీ గ్యాస్ ట్రబుల్ బాగా హెల్ప్ చేస్తుంది. సో బ్రాహ్మరి ప్రాణాయామం. నాలుగు ఇంటి పెట్టుకుని చూపులో చెవులు పెట్టుకుని 9 జుంకా శబ్దం చేస్తున్నారు. సింగిల్ బ్రీతింగ్ చేసుకోవాలి. బ్రాహ్మరి ప్రాణాయామం బ్రెయిన్స్ యాక్టివ్ చేస్తూ థైరాయిడ్స్ అదే హార్ట్ డిసీజ్ బాగా హెల్ప్ చేస్తుంది. సింహాసనం push open and look mid the eyebrows.
సింహాసనం సార్, లైన్ పోస్చర్. ఇది కంటికి, ముక్కుకు, చెవులకు, టాన్సిల్స్కు, సైనస్కు, నత్తికి, గురకకు, ఫేస్ గ్లో కావడానికి బాగా హెల్ప్ చేస్తుంది. శునకాసనం ఆపోజిట్ ఓపెన్ అంటే look straights. శునకాసనం sir, dog posture. ఇది థ్రోట్ ఇన్ఫెక్షన్స్ కు, అబ్డామిన్ కు బాగా హెల్ప్. నెక్స్ట్ గజాసనం, నెక్ మూమెంట్ ఆకాశం right to left, left right. Gajasana sir, elephant posture. ఇది నెక్ కు, థైరాయిడ్స్ కు, అదేవిధంగా వాయిస్ బాక్స్ బాగా ఇంప్రూవ్ కావడం హెల్ప్ చేస్తుంది. ఈ మూడు చేయడం వల్ల మనకు లైఫ్ స్పాన్ పెరగడానికి, అదేవిధంగా ప్రివెంట్ ఓల్డ్ ఏజ్, ముసలితనం రాకుండా కూడా మూడు హెల్ప్ చేస్తూ ఉంటాయి, నాలుగు ఎక్కువ చాపడం వల్ల. Next do eye exercise. Raise hand, do take first right look, then left look, up look, down looks, look up index finger, look down index, do eye movements. Rotate your eyes clock right to left. Then anti-clock, rotate left to right. Next blink, rub your phone, shaking your body. బాగా కన్నెప్పుడు వేగంగా అరుపుకుంటూ అరచేతులు బాగా రబ్ చేసుకుంటూ బాడీ అంతా షేక్ చేసుకుంటూ ఉండాలి. అరచేతులు ఎప్పుడైతే హీట్ అవుతుందో ఆ తర్వాత touch your eyelids, exhale, inhale, do abdominal movements. IX అలిసిన కళ్ళకు వ్యాయామం. దీనివల్ల మనకు 50% రిజల్ట్స్ ఉంటుంది. బిందు త్రాటక్రియ వల్ల 70%, జ్యోతి త్రాటక్రియ 100% రిజల్ట్స్. యోగ క్రియలు ఆరు విభాగ ప్రాణాయామాలు. రెండు చేతులు కలిపి లోయర్ అబ్డామిన్ పెట్టుకుని నాలుగు పెట్టుకుని కళ్ళు మూసుకొని ముక్కు చిరిగి గాలి వదులుతూ ఉండాలి. Exhale, not inhale. Second step నడుమ్స్. ఈ రెండు మనకు అబ్డామిన్ హెల్ప్ చేస్తూ vital energy supplied from navel to feet. Third step ఛాతీ. Fourth step వీపు. I'm touching back neck maximum straight lines. ఈ రెండు చెస్ట్ హెల్ప్ చేస్తూ vital energy supplied from navel to neck. చివరి తమ్ చెల్లి పెట్టుకుని వెళ్ళ కట్టి మీద టచ్ చేసి గాలి వదులుతూ ఉండాలి. ఓకే సార్, ఇది ఫేస్ హెల్ప్ చేస్తూ vital energy supplied from navel to head. Total గా యోగ క్రియలు ఆరు విభాగ ప్రాణాయామాలు మనకున్న ఎక్స్ట్రా ఫ్యాట్ బర్న్ చేయడానికి, ఎక్స్ట్రా వేస్ట్ గ్యాసెస్ రిలీజ్ చేయడానికి బాగా హెల్ప్ చేస్తుంది. Laughing exercise, close fingers, inhale. Big round applause.
Very good. Ready Vajrasana. First left leg, then right leg. Inhale, exhale. Come to Samasthiti. <clears throat> పాద సంచాలనాసనం. మనం చేసిన లాఫింగ్ ఎక్సర్సైజ్ వల్ల మేజర్ ఎండోక్రైన్ గ్లాండ్స్ ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. Pineal gland, pituitary gland, thyroid gland, thymus gland, pancreas gland, testis and ovaries and adrenal glands and prana, vital energy, <clears throat> life force. Ayama means expansion, అంటే ఎక్స్టెన్షన్ అనమాట. లైఫ్ ఎక్స్టెన్షన్ చేయడానికి హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా శ్వాస ప్రశ్వాస గతి నిచ్ఛేదక ప్రాణాయామ అంటే మనకు మా జీవన మరణాలకు ఈ శ్వాస అనేటువంటి ముఖ్య ఆధారంగా ధ్యానం చేస్తుంది. Siddhasana. Follow left heel below genital organ above anus, then right leg above genital organ, both heels together, both knees touching on the floor, make the spine should be straight line. Dhyanam with the tip of the index finger with thumb, both hands press on it, close it, do constant Omkar sound. తపస్వాధ్యాయను ఈశ్వర ప్రణిధాన యోగ క్రియ అంటారు. ఈశ్వరునికి the source of yoga, ఆది యోగ మనకు శివుడు. ఈ ఎక్కువ తపస్సు అనేటువంటిది ఎక్కువ సాధన చేస్తే కనుక బాగా మనసు ప్రశాంతంగా ఉండడానికి బాగా హెల్ప్ చేస్తూ ఉంటుంది. అదేవిధంగా ఈ ఓంకార శబ్దం ఎక్కడైతే ఉచ్చరించబడుతుందో అక్కడ శ్రీచక్రం ఫామ్ అవుతుంది. ఆ స్థలం పవిత్రం కావడం హెల్ప్ చేస్తూ ఉంటుంది. మనం చేసిన ధ్యానాన్ని కూడా జపధ్యానం.
చేసి చెప్పాల్సిన మంత్రం అమృతాహార మంత్రం. అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
ఆహారం ఏమవుతుందంటే మనకు సప్త ధాతువులుగా మారుతుంది, 7 ధాతువులుగా మారుతుంది. ఫస్ట్ ఏంటంటే రస, రక్త, మాంస, మేద, అస్థి, మజ్జ, శుక్ర ధాతువులు, వీర్య ధాతువులుగా మారుతుంది. Our mind creates negative emotions, project negative energies and destroy the mind inner balance. According to Yoga Vashta says that mental is root cause of all diseases and problems, but meditation helps mental balance and health. Mind get free with meditation. Do practice Siddhasana. For the left of the anus, then right leg above genital organ, both heels together, both touching on the floor, make the spine should be straight line, feel for all energy channels, balance the body and mind. Okay, so Omkara mantra, hand chest. Omkaram bindu samyuktam nityam dhyayanti yoginaha kamadam mokshadam chaiva Omkaraya namo namaha. Very good, sir. Dhyana mudra, concept Omkar sound.
మన ఉదయం లేక
కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం.
వెరీ గుడ్. మనం భోంచేస్తున్న అమృతాహార మంత్రం.
అహం వైశ్వానరో భూత్వా ప్రాణినాం దేహమాశ్రితః ప్రాణాపాన సమాయుక్తః పచామ్యన్నం చతుర్విధం.
Very good. వెళ్ళి సిద్ధాసన కంప్లీట్ సమస్థితి. Proper diet and mindful eating is very essential good health. 80% health is caused eat unhealthy food. A balanced vegetable diet is well recommended. Yogic diet determine physically, mental, emotional strength and health. Okay sir. Surya Namaskar sun salutation. సూర్యగ్రహణం ప్రకారం డే ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ రోజు మనకు సండే స్పెషల్గా మన తర్వాత మనము 12 సూర్య నమస్కారం చేయవలసి ఉంటుంది. ఎవరికైనా మధ్యలో ఇబ్బంది ఉంటే మళ్ళీ స్టాప్ చేయొచ్చు. ప్రాక్టీస్ 12 సూర్య నమస్కారం అంటే ఈరోజు స్పెషల్, ఆ తర్వాత కంప్లీట్ అవుతుంది. ఎవరికైనా మధ్యలో అనీజీగా ఉంటే కొద్దిగా రిలాక్స్ అవుతుంది, ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే సార్, ఫస్ట్ సూర్య నమస్కారం ఫలస్తుతి.
ఆదిత్యచ్చ నమస్కారాన్ ఏ కుర్వంతి దినే దినే ఆయు ప్రజ్ఞ బలం వీర్యం తేజస్ తేషాంశ జయతే. మొదటి ఓం మిత్రాయ నమః.
Pranamasa normal breathing, inhalation, Padahasta exhalation, Asana inhalation, Dandasana exhalation, Sashtanga Ashtangasana normal breathing, Bhujangasana inhalation, Parvatasana exhalation, Asana leg change చేసుకుంటే ఇన్హలేషన్, లెఫ్ట్ లెగ్ పాదహస్తాసన ఎక్సలేషన్.
ఓం భానవే నమః. ప్రణామాసన్, ఊర్ధ్వహస్తాసన్, పాదహస్తాసన్, అశ్వసంచాలనాసన్, దండాసన్, సాష్టాంగ అష్టాంగాసన్, భుజంగాసన్, పర్వతాసన్, అశ్వసంచాలనాసన్, పాదహస్తాసన్, ఊర్ధ్వహస్తాసన్. ప్రణామాసన్, ఊర్ధ్వహస్తాసన్, పాదహస్తాసన్.
ప్రాణులన్నింటిలోన పరమాత్మ సమముగా వ్యాపించియున్నాడు మనసా. దైవ దృష్టిచి నీవు ఎల్ల ప్రాణుల యందు దయగల్గియుండుము మనసా. ప్రతి జీవి దేహంబు పరమాత్మ నివసించు స్థానమే అగును ఓ మనసా. సద్గుణాల వంటి పుష్పాలచే నీవు పూజించు ఆత్మను మనసా.
శాంత పాట ప్రే పెట్టాము. Close your eyes.
Om asatoma sadgamaya, తమసో మా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్మృక్షీయమామృతాత్. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.
Very good. Thank you sir. Pray to parents and pray to ground. Really Siddhasana, come to Samasthiti. Whether have nice days. First just కాల్చా relax చేసుకోండి సార్. నా తర్వాత అందరు కలిసి ఒక ర్యాలీ ఉంటుంది సార్ మనకి. వైఎస్ఆర్ సర్కిల్ వరకు ర్యాలీ చేసుకున్న తర్వాత మళ్ళీ.